అందరికీ నమస్తే. లిక్కర్ స్కామ్లో mithun reddy arrest అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం అవటం లేదు. ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బయటకు వచ్చి ఏమంటే అవి మాట్లాడుతూ ఉన్నారు. ఈ బుద్ధి ఆ రోజు లిక్కర్ స్కామ్ చేసేటప్పుడు ఏమైంది అని సూటిగా అడుగుతూ ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ అఫీషియల్ హ్యాండిల్ చూస్తే వాళ్ళు ఎట్లా పడితే అట్లా రాస్తూ ఉన్నారు. తప్పులు చేసేస్తారు. రాజకీయ పార్టీ కాబట్టి రాజకీయం ఒక ముసుగు తొడుక్కొని వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఏదన్నా వీళ్ళు చేసిన తప్పులు అరెస్ట్ అయితే అక్రమ అరెస్ట్ అని నార్మల్గా ఇది యథావిధిగా వీళ్ళు తప్పులన్నీ చేసేస్తారు, చంపే చంపేస్తారు, అత్యాచారాలు చేస్తారు, పేద ప్రజలు డబ్బులు దోచుకుంటారు, పేద ప్రజల ప్రాణాలు తీయేస్తారు. దానిపైన చట్ట ప్రకారంగా వాళ్ళకి శిక్ష పడినా, చట్ట ప్రకారంగా వాళ్ళని జైలుకు పడినా, చట్ట ప్రకారంగా వాళ్ళని అరెస్ట్ చేసినా అక్రమ అరెస్టు కక్ష సాధింపని ఇది యథావిధిగా అయిపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీకి. వీళ్ళ బుద్ధి ఎలా ఉందో, వీళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏం మాట్లాడుతున్నారు? ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ హ్యాండిల్. దీంట్లో వీళ్ళు రాశారు ఏమని, అసత్యం తాత్కాలికంగా గెలిచిన అంతిమంగా విజయం మాత్రం సత్యానిదే. మద్యం అక్రమ కేసులు మద్యం అక్రమ కేసులు mp mithun reddy గారిని అరెస్ట్ చేసిన కూటమి ప్రభుత్వం అని చెప్పి అంటూ ఉన్నారు. అయ్యా, ఇది అక్రమ అరెస్ట్ కాదు. ఈ mithun reddy గారిని ఏం చేశారు, ఎంపీగా గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు కాబట్టి లోక్సభ ఫ్లోర్ లీడర్గా ఇచ్చాడు. ఈయన చేయాల్సిందేంది ఐదేళ్లలో? ఢిల్లీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమన్నా తీసుకొని రావడం, కావాల్సిన నిధులు కానీ ఇంకేమన్నా కానీ రాష్ట్ర సమస్యల్ని పార్లమెంట్లో లేవనెత్తడం, అవి ఏవీ లేవనెత్తలా. ఈయన చేసింది ఏంటో తెలుసా? Liquor scam. ఈ లిక్కర్ స్కామ్కి ఆయన ఏమేం చేశాడు, ఏదైతే అబ్కారీ శాఖ, ఎక్సైజ్ శాఖ ఉందో ఆ ఎక్సైజ్ శాఖలో ఇన్వాల్వ్ అయ్యి అక్కడ బేవరేజెస్ కార్పొరేషన్ కాడ నుంచి ఊడి కాడ నుంచి ఎవరెవరిని ఎండీలుగా డిసైడ్ చేయాలి అని చెప్పి అందరిపైన ప్రెషర్లు పెట్టి వాళ్ళకి కావాల్సిన వాళ్ళని వేయించుకొని డిస్టిలరీస్ ఎవరెవరికి ఆర్డర్లు ఇవ్వాలి అని ఒకప్పుడు ఆన్లైన్ ఉన్న దాన్ని ప్రాసెస్ని మాన్యువల్గా చేసి వీళ్ళు మాట్లాడుకొని వీళ్ళకి మాత్రమే ఆర్డర్లు ఇచ్చే విధంగా ఈ తప్పులన్నీ mithun reddy గారు చేశారు. అవన్నీ చేశాడు కాబట్టే ఈయన మొన్న ముందస్తు బెయిల్ వేసుకున్నప్పుడు నేను సరెండర్ అవుతాను, నాకు కొంచెం సమయం ఇవ్వండి అని అడిగాడు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, చేసే తప్పులన్నీ చేసేసి ఇతనే ఒప్పుకున్నాడు, నాకు ఇంకా బే బెయిల్ ఎట్టో రాదు, కనీసం సరెండర్ అవ్వడానికన్నా టైం ఇవ్వండి అని అడుక్కున్నాడంటే ఇతనే ఒప్పుకున్నాడు. మళ్ళీ మీరేందయ్యా అక్రమ అరెస్ట్ అంటా ఉండారు, ఏమయ్యా అడ్మిను కాస్త మేల్కోవయ్యా. ఇంకొకటి, ys Jagan గారి హయాంలో మధ్యలో ఎలాంటి తప్పులు జరగలేదు, ఇది చంద్రబాబుకు తెలుసు అంట. వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చూడండి, వీళ్ళ బ్రతుకులు ఎలా ఉన్నాయో చూడండి. అడ్డంగా ఆధారాలతో బుక్ అయిపోతే ఆల్రెడీ వీళ్ళు మాట్లాడిన కాల్స్, అదేవిధంగా వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిపారు విత్ ఫుటేజ్తో పాటు వాట్సాప్ చాట్స్ అన్నీ బయట పెడితే ఈ తప్పుడు రాతలు రాసి ఎవరిని నమ్మించాలని చెప్పి. ఇక్కడ ఇంకొకటి వీళ్ళు చేసింది, చంద్రబాబు నాయుడు గారి ఫేస్ని మార్ఫింగ్ చేసి ఈ విధంగా పెట్టారు. సిగ్గుందా? కడుపుకి ఏం తింటున్నారు? యా, ఒక ముఖ్యమంత్రి ఫోటోని ఈ విధంగా చేసినందుకు వీళ్ళపై లీగల్గా యాక్షన్ తీసుకోవాలి. ఇంకొకటి, ఒక్క సాక్ష్యం కూడా చూపకుండా mithun reddy, ఒక్క సాక్ష్యం ఏంటయ్యా, వంద సాక్ష్యాలు చూపించారు. mithun reddy కంపెనీలతో మాట్లాడి డీల్స్ ఓకే చేసింది వాస్తవం కాదా? అదేవిధంగా ప్రతి నెల అరవై కోట్లు వస్తుంది, అరవై కోట్ల నుంచి ప్రతి నెల ఐదు కోట్లు తన వాటాగా తన బంధువుల పిఎల్ఆర్ కంపెనీకి మళ్లించింది వాస్తవం కాదా? ఈయన హైదరాబాద్లో అదేవిధంగా తాడేపల్లిలో ఉండే పెద్ద పెద్ద వాళ్ళతో ఒక దగ్గర ఎవరైతే ఇప్పుడు లిక్కర్ కేసులో ఉన్నారో ఈ నిందితులు అందరితో మాట్లాడింది, సమావేశాలు అయింది, కాల్స్, అదేవిధంగా ఇవన్నీ జరిగింది వాస్తవం కాదా? వీటన్నిటిలో కీపిన్గా ఉంటూ ఎలక్షన్ టైంలో ఈ మనీని అంతా సర్క్యులేట్ చేయడానికి చేసింది mithun reddy కాదా? ఇన్ని సాక్ష్యాలు పెట్టుకొని దయ్యిన ఏం అమాయకుడు కాదు, ఈయన సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళి నాకు ముందస్తు వెళ్ళి సుప్రీంకోర్టు ఒకే మాట అనింది, ఆధారాలు ఉన్నాయి, మేము బెయిల్ ఇవ్వలేము, కనీసం సరెండర్ కూడా టైం ఇవ్వలేము, యాక్షన్ తీసుకోండి అని చెప్పింది. ఈయన చేసిన తప్పులకి దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏమనింది? సాక్ష్యాలన్నీ ఉన్నాయి, మేము బెయిల్ ఇవ్వలేమని చెప్తే సిగ్గు లేకుండా ఒక్క సాక్ష్యం కూడా చూపకుండా అని రాస్తున్నారు. ఏం తింటున్నారయ్యా మీరు? వేరే భ్రమలో ఉన్నట్టున్నారు. కప్పిపుచ్చుకోవడం కోసం ఇంతకు దిగజారుతారు అని ఇప్పుడే తెలుస్తూ ఉంది. అబద్ధపు వాంగ్మూలాలు, తప్పుడు సాక్ష్యాలతో అక్రమ మద్యం కేసు నడిపిస్తున్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు డైరెక్షన్ ఇత్యాదిగా వాసుదేవరెడ్డి సత్యప్రభలను వేధించి అప్రూవర్గా మార్చే కుట్ర, లేని లిక్కర్ కుంభకోణం ఉన్నట్లు చూపించేదానికి మరీ ఇంతలా దిగజారాల? మీరు దిగజారిపోతున్నారయ్యా వైఎస్ఆర్సీపీ పార్టీ, మీరు దిగజారిపోతున్నారు. ఏంటంటే అబద్ధపు వాంగ్మూలాల ఇప్పుడు వీళ్ళు అప్రూవర్లుగా మారుతూ ఉండి వేధిస్తున్నారు. మీరు సిగ్గుందా? నిస్సిగ్గుగా ఇలా ఎలా రాయగలుగుతున్న? కడుపుకు అన్నం తినేవాడు కూడా ఇలా రాయగలుగుతాడా? ఏం మాట్లాడుతున్నారు అంటే రాజకీయం అనే ఒక ముసుగును తొడుక్కొని ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పచ్చా అని మిమ్మల్ని చూస్తుంటే అర్థమవుతా ఉంది. అడ్డంగా దొరికిపోయి అక్కడ పైనేమో ఒక సాక్ష్యం అన్నా చూపి అంటారు, ఇక్కడేమో అప్రూవర్గా మార్చడానికి వేధింపులు అంటారు. ఏదైనా ఒక లైన్ పైన నిలబడండి రా నాయన, ఆడొక మాట ఈడొక మాట, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ మానసిక పరిస్థితి ఎలా ఉంది? అంటే చంద్రబాబు నాయుడు గారు డైరెక్షన్ అంట. చంద్రబాబు నాయుడు గారు ఆయన పాలన పైన ఫోకస్ చేసుకుంటూ ఆయన చేస్తూ ఉంటే ఆ ప్రజలకు మంచి చేయాలి ఇవి ఆలోచిస్తూ ఉంటే మీరు తప్పులు చేసి బుక్ అయిపోయి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అంటున్నారు. ఆ రోజు లిక్కర్ పాలసీ చేంజ్ చేయమని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చెప్పారా? ఆ రోజు ఆన్లైన్ పేమెంట్స్ తీసేసి క్యాష్ ట్రాన్సాక్షన్స్ పెట్టమని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చెప్పారా? ఆ రోజు మీరు ఇక్కడి నుంచి చేసిందంతా దుబాయ్కి పంపించమని చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? ఆ షెల్ కంపెనీలు పెట్టమని చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? ఇవన్నీ మీరు చేసే తప్పులు. జగన్మోహన్ రెడ్డి, మీరు చుట్టూ ఉండే chevireddy bhaskar reddy, mithun reddy, అదేవిధంగా raj kasireddy, అదేవిధంగా ఓఎస్డి కృష్ణ కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, మీరంతా తప్పులు చేసేసి ఈరోజు తప్పు చేసి అరెస్ట్ అయిపోయి ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పేరు సిగ్గుందా? మారండి రా నాయన, ఏంటి ఇంత తప్పులు చేసేసి ఈ విధంగా అంటూ ఉన్నారు. వీళ్ళు రాశారు బాబే అని చెప్పి, అక్కడేమో కక్షాదింపు అంటారు ఒక దగ్గర, ఒక దగ్గరేమో ఆధారాలు అంటారు, ఒక దగ్గరేమో బాబు గారి పేరు చెప్తారు.
ప్రధాన నిందితుడు.
ఇక్కడ ఏమని రాశారు? మద్యాన్ని రాష్ట్రంలో మంచినీళ్ళు పారించింది, గతంలో ఆయన హయాంలో డిస్టిలరీలకు ఎక్కువ ఇచ్చింది ఈ విధంగా అని చెప్పి వ్యాప్తంగా అమ్మకాలు సాగించారు అని చెప్పి వీళ్ళు చెబుతూ ఉన్నారు. ఒకటి సూటిగా అడగదలుచుకున్నాం, మీరు డిస్టిలరీల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మీకు క్లారిటీగా కొన్ని అడగదలుచుకున్నాం. నిన్న మీ పార్టీకి సంబంధించిన ఎవరైతే అనిలు అదేవిధంగా వీళ్ళు మాట్లాడుతూ అడిగారు, Aadhan distilleries private limited May రెండు వేల ఇరవైలో స్థాపించారు, మద్యం తయారీ అనుభవం దీనికి లేదు, దీనికి ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? సిఐడి గమనికలు దీంట్లో గమనించింది టెండర్ బ్రాండ్ ట్రయల్స్ లేకుండానే ఆర్డర్లు పొందింది. ఎవరు చెప్పారని ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారు చెప్పారని ఇచ్చారా డిస్టిలరీలకి? అదేవిధంగా Leela distilleries private limited September రెండు వేల ఇరవై స్థాపించారు, దీనికి పబ్లిక్ మార్కెట్ డిమాండ్ లేకుండానే అధిక ఓఎఫ్ఎస్ ఇచ్చారు. అది ఎవరు చెప్పారని ఇచ్చారయ్యా? చంద్రబాబు నాయుడు గారు చెప్పారని ఇచ్చారా? Alvic distilleries private limited October రెండు వేల ఇరవై ఒకటి స్పష్టమైన లబ్ధిదారులు షెల్ కంపెనీగా గుర్తింపు.
మీ షెల్ కంపెనీని పెట్టుకొని ఎవరు చంద్రబాబు నాయుడు గారు చెప్పారని ఆర్డర్లు ఇచ్చారా? అదేవిధంగా క్రీపల్లి బేవరేజెస్ ప్రైవేట్ లిమిటెడ్ జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో స్థాపించింది. నా స్టేట్మెంట్ ప్రకారం అసలు ఆల్కహాల్ లైసెన్స్ కూడా లేదు, దీనికి ఎలా ఇచ్చారయ్యా ఆర్డర్లు? అదేవిధంగా నైనా డిస్ట్రిబ్యూటర్స్ ప్రైవేట్ లిమిటెడ్ జూన్ రెండు వేల ఇరవై డిస్ట్రిబ్యూటర్గా మాత్రం నామమాత్రపు నమోదు పెట్టుకుని దాని నుంచి ఇంకొకరి దగ్గర కంపెనీల నుంచి చీప్ లిక్కర్ బ్రాండ్స్ తయారు చేసి కల్తీ మద్యం చేసి ఇచ్చారు. డీకాట్ లాజిస్టిక్స్ లిమిటెడ్ నవంబర్ రెండు వేల ఇరవై, నాది ఇంకా Tekker exports and imports private limited ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి. అదేవిధంగా George spirit private limited December రెండు వేల పంతొమ్మిది, fine bar spirits private limited April రెండు వేల ఇరవై ఒకటి. అంటే ఇక్కడ చూడండి, ఇన్ని కంపెనీలకి ఎవరు చంద్రబాబు నాయుడు గారు చెప్పారని ఇన్ని డిస్టిలరీలకి మీరు ఇచ్చారా అయ్యా? ఇక్కడ చూడండి, Aadhaar distilleries private limited, Leela distilleries private limited, Alvik distilleries private limited, Tirupati beverage private limited, Naina distribution private limited, Triffer beverage limited, Decot logistics private limited, Tekker exports import private limited, Jorhat spirits private limited, fine bar spirits private limited. ఇవన్నీ ఎప్పుడు పుట్టాయి? డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటి. అంటే ఈ కంపెనీలన్నీ పుట్టుకలు ఎప్పుడు? డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో ఇన్ని కంపెనీలను క్రియేట్ చేసి ఈ డిస్టిలరీస్ కన్నిటికీ ఆర్డర్లు ఇచ్చింది మీరు కదా. దానికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? నిస్సిగ్గుగా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ వరకు పుట్టిన కంపెనీలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా? అప్పుడు ముఖ్యమంత్రిగా ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. సిగ్గు లేకుండా ఎలా అబద్ధాలు రాస్తారా? కడుపుకి ఏం తింటా ఉన్నారు? ఇది వీళ్ళ బ్రతుకు. ఇక్కడ ఏదో రాశారు, ఏపీలో ప్రస్తుతం ఎమర్జెన్సీ వంటి రోజులను చూస్తున్నాం, మాట్లాడితే కేసులు, ప్రశ్నిస్తారు వస్తే ఇదేం ప్రభుత్వం, ఇది ఎక్కడ ఎంపీ మిథున్ రెడ్డిని సెంట్రల్ జైలుకి పంపిస్తూ అని చెప్పి ఈ విధంగా రాశారు. మీరు తప్పులు చేసి ఇప్పుడు చూసాం మిథున్ రెడ్డి ఎన్ని తప్పులు చేశాడయ్యా. అదేవిధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నందిగం సురేష్, పోసాని కృష్ణమురళి, అదేవిధంగా ఎవరైతే కాకాని గోవర్ధన్ రెడ్డి, అదేవిధంగా బోరుగడ్డ అనిలు, ఈ విధంగా అందరూ నానా తప్పులు చేసేసి నోటికేదొస్తే అది మాట్లాడేసి, అదేవిధంగా పేదల్ని బెదిరించి ఎస్సీ ఎస్టీలని చంపించి ఈ విధంగా చేసి ఇన్ని తప్పుడు పనులు చేసి నిస్సిగ్గుగా అరెస్ట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా అక్రమ అరెస్టులు అంటుంటే మీరు మీరు ఏంటి, ఏమి ఏం మెసేజ్ ఇవ్వాలని ప్రజలారా ఒక్కసారి గమనించండి. వీళ్ళు ఇన్ని తప్పులు చేశారు. ఎంతోమంది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి బీసీలను చంపించాడు, ఈవీఎం బాక్స్ని డైరెక్ట్గా వచ్చి పగలగొట్టిన వ్యక్తి, అలాంటి వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. అదేవిధంగా పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్, అదేవిధంగా వీళ్ళంతా ఏ విధంగా మాట్లాడారో చూసాం. అదేవిధంగా వల్లభనేని వంశీ ఏ విధంగా ఒక దళితుని కిడ్నాప్ చేశాడో చూసాం. అదేవిధంగా ఒక పార్టీ ఆఫీస్ పైకి ఏ విధంగా గూండాలు పంపించి రౌడీజం చేశాడో చూసాం. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి కోర్టు ఫైల్ని ఏ విధంగా మాయం చేశాడో, పేదల భూముల్ని ఏ విధంగా దోచుకున్నాడో చూసాం. అదేవిధంగా ఈరోజు మిథున్ రెడ్డి కావచ్చు, chevireddy bhaskar reddy కావచ్చు, raj kasireddy కావచ్చు, అదేవిధంగా సీఎం ఓఎస్డీగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనుంజయ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ లిక్కర్ కేసులో భాగస్వాములై క్యాష్ ట్రాన్సాక్షన్లు అన్నింటిలో, షెల్ కంపెనీలు అన్నింటిలో భాగమయ్యారని తేలితే వీళ్ళన్నీ తేలి ఆ చట్టం తన పని తాను చేసుకుంటూ అరెస్టు చేస్తే ఈ రోజు ఏమంటున్నారు? అక్రమ అరెస్టులు అంటున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు? ఏం మెసేజ్ అంటే రాజకీయం అనే ముసుగును దొడుక్కొని పేదోళ్ళని ప్రాణాలు తీసేసి పేదోళ్ళని వేధించి ఇప్పుడు ఏమంటున్నారు? అక్రమ అరెస్టులు అంటున్నారు. సిగ్గుండాలి. జక్కంపూడి రాజా మాజీ ఎమ్మెల్యే, ఈయన ఏమంటున్నాడు తెలుసా? రాష్ట్రంలో మద్యం డిస్టిలరీలు మొత్తం బాబు హయాంలో వచ్చినవి, వాటి నుంచి భారీగా మద్యం కొనుగోలు చేసి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య వేల కోట్లు పోగేశారు. నేడు అసలు అవినీతి లేకుండా మద్యం పాలసీని నడిపిన ys Jagan బాబు తప్పుపడుతున్నారు. జగన్ అసూయల్ని హింసించడమే లక్ష్యంగా ఎన్సీబీఎన్ పాలన కొనసాగుతుంది అంటున్నారు. అయ్యా జక్కంపూడి రాజా, తప్పు.
డిస్టిలరీలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా? Aadan distilleries private limited, Leela distilleries private limited, Alvic distilleries private limited, Kripathi beverages private limited, Naina distributor private limited, Traffer beverages limited, Decot logistic private limited, Tekker exports imports and private limited, Jorhead spirits limited, Flebber spirits private limited. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దాదాపుగా పది పైన కంపెనీలు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో పుట్టాయి. అవుటన్నిటికీ ఎవరు తెలుసా ఆర్డర్లు ఇచ్చింది? మన జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు కూడా ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నావు, నీకు తెలియదా? ఆ మాత్రం తెలియకుండా కింద స్క్రిప్ట్ ఉంటే కింద స్క్రిప్ట్ చూసుకొని పెట్టుకొని చదువుతున్నావు, గుర్తుపెట్టుకో. ఇంకొకటి ఏమంటున్నావు, పాలసీని మద్యం పాలసీని చేంజ్ చేసింది ఎవరు? ఒకప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉండేదాన్ని నువ్వెందుకు క్యాష్ ట్రాన్సాక్షన్స్ పెట్టారు? ఆ క్యాష్ ట్రాన్సాక్షన్స్ వల్ల రాష్ట్ర ఖజానాకి ఇరవై వేల కోట్లు గండి కొట్టింది, వాస్తవం కాదా? ఈ క్యాష్ను అంతా తీసుకొని వచ్చి ఇక్కడ హైదరాబాద్లో అటు బెంగళూరులో ఇన్వెస్ట్ చేసింది, అది దుబాయ్కి పంపించింది, అవుట్ గోల్డ్ బిస్కెట్స్లో తీసుకునింది. అదేవిధంగా అవుట్ని కొన్ని కంపెనీస్లో సినిమాల్లో తీయడానికి దాన్ని వైట్ చేయడానికి ఎంత చేశారో అవన్నీ వాస్తవాలు కదా. ఇన్ని తప్పులు చేసేసి నిస్సిగ్గుగా ఇలా మాట్లాడుతున్న వెలవయ్య జక్కంపూడి రాజా, కనీసం మీకు అవగాహన ఉండాలి కదా. ఏదో స్క్రిప్ట్ ఇచ్చారు కదా అని స్క్రిప్ట్ పెట్టుకొని చెప్పేస్తే జనాలు ఎవ్వరూ నమ్ముతలేరు. చేసే తప్పులన్నీ చేసేసి బయటకు వచ్చి అక్రమ అరెస్ట్ అంటే ఈసారి ఎవ్వరు నమ్మే పరిస్థితి లేరు. ఈ మాటలు నువ్వు ఎంత అవగాహన రీత్యా మాట్లాడుతున్నావో తెలుస్తుంది. ఇన్ని డిస్టిలరీలకి మీ వాళ్ళు పర్మిషన్లు ఇచ్చారు, పాలసీని మార్చింది మీరు, ఇవన్నీ మీరు చేసి తప్పుడు పనులు అన్నీ చేసేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన దోస్తున్నారు. సిగ్గుండాలి. అలాగా మా ప్రతిదానికి ఏ మీరు తప్పులు చేసి ఆ చంద్రబాబు నాయుడు ఆ చంద్రబాబు నాయుడు అంటే జనాలు ఊరుకోరు, జనాలు మీ పైన తిరగబడే రోజులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా అబద్ధాలు ఒక్కసారి పది మంది వచ్చి పదిసార్లు అబద్ధాలు చెప్పేస్తే జనాలు నమ్ముతుంటే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. జక్కంపూడి రాజా గారు. mp mithun reddy అక్రమ అరెస్టుపై Ys Jagan ట్వీట్. ఈ Ys Jagan మోహన్ రెడ్డి ఏమంటే మాట్లాడుతున్నాడు కదయా, ఈ బాధ అంతా నీకు ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఆ రోజు నువ్వు సక్రమంగా పరిపాలించి ఆ రోజు స్కామ్ చేయకపోయింటే ఇంత బాధ వచ్చి ఉండదు కదా. ఇప్పుడు నువ్వు అంటున్నావు చంద్రబాబు నాయుడు గారి పైన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అని చెప్పి, నిజంగా అంత ఆధారాలు ఉంటే ఆ రోజు నువ్వు చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోండొచ్చు కదా. ఆ రోజు నువ్వు చేసిన తప్పుడు పనులన్నీ చేసేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన తోస్తున్నావు. అది జనాలు బాగా గమనిస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకో ఏంటంటే నువ్వు నీపైన నలభై ఒక్క కేసులు ఉన్నాయి, సిబిఐ చేసింది. నువ్వు ఈరోజు ఇవన్నీ మాట్లాడి దయ్యాలు వేదాలు వల్లించినట్టుందయ్యా. ఒకటి గుర్తుపెట్టుకొని హుందాతనంగా రాజకీయాలు చేయి. నువ్వు కూడా రేపు దీంట్లో కింగ్ పిన్ ఇంత నువ్వు ఇంత చించుకుంటున్నావు కదా, సూటిగా అడుగుతున్నావు. ఆ రోజు మద్యం పాలసీ నువ్వు ఎందుకు చేంజ్ చేసావు? మద్యం నువ్వు మద్యపాన నిషేధం చేస్తావన్నావు కదా జగన్మోహన్ రెడ్డి, మద్యపాన నిషేధం చేస్తా అని ఆ తర్వాత వచ్చి మద్యం పాలసీని చేంజ్ చేసి అది అప్పటి వరకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉంటే ఆ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఆపి క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎందుకు పెట్టావు? దీనికి సమాధానం చెప్పు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారా చేయమని చెప్పి? నువ్వు మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పి మా మంచి మద్యాన్ని చేసి కల్తీ మద్యాన్ని మీ అనుచరులకి, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళకి, మీకు ముడుపులు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి కల్తీ మద్యాన్ని తీసుకొని వచ్చి ముప్పై వేల మంది ప్రాణాలు తీశారు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మూడు లక్షల మందికి పైగా కిడ్నీ సమస్యలు, అదేవిధంగా లివర్ సమస్యలు, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆ రోజు ఎవరైనా మద్యం షాపుల దగ్గరికి పోతే వాళ్ళు ఎంత బాధపడాలి, ఈ తాగితే నోరు మండిపోతుంది, కడుపు మండిపో పిచ్చి పిచ్చిగా ఉందయ్యా అని చెప్పి ఎంతమంది బాధపడ్డారో తెలుసా? ఆ రోజు ఎంతమంది చావులకు కారణమయ్యావో తెలుసా జగన్మోహన్ రెడ్డి? ఇది ఈరోజు ఇదేదో ఒక పొలిటికల్ అరెస్ట్ కాదు, సమాజాన్ని పాడు చేసిన ఒక హంతకుణ్ణి ఈరోజు అరెస్టు చేశారు. దీంట్లో ఉన్న నిందితుల్ని ఈరోజు అరెస్టు చేస్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకో. ఇలాంటి చేసి అమాయకంగా వచ్చి నంగి నంగిగా చెప్పేస్తే జనాలు నమ్ముతా అంటే ఎవ్వరు నమ్మే పరిస్థితి లేరు. ఈ మద్యం పాలసీ వల్ల, నీ మద్యం వల్ల నాశనమైన కుటుంబాలు ఇప్పటికీ గుర్తుపెట్టుకో ఉన్నాయి. వాళ్ళ ఉసురు ఊరికే పోదు, నీ మెడకి యమపాసం అవుతుంది, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. ఈయన మాట్లాడుతున్నాడు మద్యం స్కామ్ పేరుతో మొదట్లో ఇంతన్నారు, ఆ తర్వాత ఇంతన్నారు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి, ఇది ఇది ఇంకొక మాట అన్నాడు, ఇది ఒక సినిమా కథలా టీవీ సీరియల్లా సాగదీస్తున్నారు, పైగా దీనికి కోట్ల జీబీల డేటాను తొలగించారంటే ఎల్లో మీడియా ఈనాడు ఒక పెద్ద కథనం రాశారు. అంటే అసలు ఏమీ లేని దాన్ని ఏదో ఉందని సృష్టించే ప్రయత్నం. ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా తిట్టుకునే దానికి తప్పు లేదు. ఎందుకు తెలుసా, ఒక కోయల ముందే కూసింది అన్నట్టు ఈయన ఇంతన్నారు అంత. ఈరోజు ప్రాథమిక ఆధారాలతో ఫస్ట్ ఛార్జ్ షీట్లో వేసిన దాని ప్రకారం మూడు వేల ఐదు వందల కోట్లు తేలింది. ఇంకా విచారణ జరుగుతూ ఉంది, ఇంకా ఎంతోమంది రికార్డ్ చేస్తూ ఉన్నారు, నలభై ఒక మంది నిందితులు ఉన్నారు. వీళ్ళందరితో తేలితే ఇవి కమిషన్ల కోసం మాత్రం తీసుకుంది ఈ మూడు వేల ఐదు వందల కోట్లు, ఇంకా అవి క్యాష్ ద్వారా వచ్చింది. అవన్నీ బయటపడితే మీరన్న అమౌంట్ వస్తుంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఓపిక పట్టండి. మళ్ళీ సీరియల్ అంటాను, నీకు సీరియల్ రాసేది అలవాటేమో, నువ్వు అందరికీ స్క్రిప్ట్లు రాయిస్తుంటావు కదా, గతంలో పోసానికి వీళ్ళకందరికీ బోరుగడ్డికి స్క్రిప్ట్లు రాసిచ్చి తిట్టిచ్చావు కదా, ఎవరితో పడితే వాళ్ళతో తప్పుడు మాటలు మాట్లాడిచ్చావు కదా, అందుకని నీకు అన్నీ ఆ విధంగా అనిపిస్తూ ఉన్నాయి. ఫస్ట్ మీ మైండ్ సెట్ మారాలి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఒకటి మీకు కూడా వణుకు పుడతా ఉంటుందేమో, ఒకప్పుడు నువ్వు ప్రధాన సలహాదారుడిగా ఉన్నప్పుడు అన్నిట్లో సకల శాఖల్లో ఏలు పెట్టేవాడు కదా, ఈ శాఖలో కూడా అప్పుడు mithun reddy వచ్చి ఏలు పెడుతున్నప్పుడు, ఇంత స్కామ్ raj kasireddy చేస్తున్నప్పుడు ఆ రోజు ఇది తప్పయ్యా, ఈ విధంగా చేయకూడదయ్యా, పేదవాళ్ళ ప్రాణాలు తీయకూడదయ్యా, ఈ విధంగా లిక్కర్ వాళ్ళ పేదవాళ్ళ ప్రాణాలు పోతే వాళ్ళ అనారోగ్య సమస్యలకు పాలవుతారు, మనం చేయడం తప్పు, వాళ్ళ ఉసురు మనకు తగులుతుందని ఆ రోజు చెప్పుంటే ఇంత బాధ వచ్చి ఉండదు కదా, ఈరోజు ఈ విధంగా మాట్లాడే బాధ వచ్చి ఉండదు కదా. ఆ రోజేమో డబ్బు బాగా మరిగి ఎలక్షన్లో ఖర్చు పెట్టేద్దాం, విదేశాల్లో ఎంజాయ్మెంట్ల కోసం బాగా సంపాదించుకున్నారు, ఏకక్కడ దొరికితే అక్కడ అక్రమంగా పేదోడు ప్రాణం పోతున్నా లెక్క చేయకుండా ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు, వాళ్ళ ఉసురు తగిలి అనుభవిస్తున్నారు. ఈరోజు చట్టం దృష్టిలో దొంగలుగా దొరికిపోయి అనుభవిస్తూ ఉన్నారు. మళ్ళీ వచ్చి కవర్ డ్రైవులు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి. ఇంకొకటి, ఈయన ఎవరో రాష్ట్రంలో ప్రజాస్వామ్యం nara lokesh చెప్పిన రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం సాగుతుంది, ఎక్కడ ఒక్క ఆధారం లే ఆధారాలు లేవంట. భారతదేశంలో అత్యున్నత న్యాయ వ్యవస్థను సుప్రీంకోర్టులో అడ్డంగా బుక్ అయిపోయిన వీళ్ళు ఈరోజు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని నమ్మించడం కోసం ఎన్ని తపనలు చూడు. రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. అయ్యా, ఒకప్పుడు మీ పాలనలో జరిగింది రాజారెడ్డి రాజ్యాంగం, ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. అంబేద్కర్ గారు కలల కన్న విధంగా జరుగుతూ ఉంది. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళపైన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటూ సిస్టంలో ఉండే చెత్తని తరిమేస్తూ ఉన్నారయ్యా, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఎక్కడ కక్ష సాధింపు లేదు, ఎందుకంటే మీరు చేసిన తప్పులకి ఆ అడ్డంగా బుక్ అయిపోయి ఈరోజు లోపలికి వెళ్తూ ఒక పదాన్ని ఊరికే పదే పదే చెప్తే జనాలు నమ్ముతారు. పద ప్రజలందరూ మీరు ఏ విధంగా కక్ష సాధి మీరు చేసిన కక్ష సాధింపుని చూశారు, ఈరోజు జరిగే ప్రజాపాలన చూస్తూ ఉన్నారు. ఈరోజు మీరు మాట్లాడుతూ ఉంటే జనాలు నవ్వుతున్నారు, వీళ్ళు చూడండి అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అందరినీ కక్ష సాధింపు చేశారు, ఈరోజు అప్పుడు తప్పుడు పనులు చేశారు, ఇప్పుడు అడ్డంగా చట్టం ముందు దొరికిపోయి దొంగలు ఇప్పుడు చూడు మళ్ళీ వాళ్ళు ఏ వాళ్ళు ఏదైతే చేశారో అదే ఈరోజు వేరే వాళ్ళపైన బురద జల్లాలని చూస్తూ ఉన్నారు. ఇది ఎవరు నమ్మరు అని ప్రజలు అనుకుంటున్నారయ్యా. ఒక్కసారి బుద్ధి తెచ్చుకొని అందరూ ఒక హుందాతనమైన రాజకీయం చేయమని కోరుకుంటూ ఉన్నాం.
వీళ్ళెవరు, తనుజారాణి గారు, అమ్మ మీరు ఢిల్లీలో మీడియా సమావేశం నిర్వహించారు, ఇది పూర్తిగా అక్రమ కేసు అంటున్నారు. అమ్మ మీకు తెలియకపోతే తనుజారాణి గారు, ఇది అక్రమ కేసు కాదు, మీరు చేసిన తప్పులకి పాపం పండి ఈరోజు మీరు అరెస్ట్ అయ్యారమ్మా, అడ్డంగా బుక్ అయిపోయి, అది తెలుసుకోండి అమ్మా. అదేవిధంగా మూడు సార్లు ఎంపీగా ఎన్నికైన బలవంత బలవంతపు వాంగ్మూలం చేయడానికి ఆయన ఏమన్నా చిన్నపిల్లోడా అమ్మా? అధికారంలో ఉండేటప్పుడు ఎవరు ఎక్కడెక్కడ ఆర్డర్లు ఉండాలని చేసి విదేశాల్లో కంపెనీలు పెట్టి మనీ లాండరింగ్ చేసిన వాడు అమాయకుడా అమ్మ? అంత బలవంతంగా వాంగ్మూలం తీసుకుంటారమ్మా? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అమ్మా, మీరు ఒకరు ఆలోచించండి. ఏదో జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఈ విధంగా మాట్లాడితే జనాల్లో మీ క్రెడిబిలిటీ పోతుందమ్మా. ఇంకొకటి, తప్పుడు కేసులు, తప్పుడు కేసు కాదమ్మా, మీరు చేసిన ఆ తప్పులకి మీ పైకి పడ్డ శిక్ష అమ్మా ఇది. టీడీపీ ప్రభుత్వం వైఫల్యాలను కప్పుపుచ్చుకోవడం, వైఫల్యాలు టీడీపీ ప్రభుత్వంలో ప్రజాపాలన బాగా జరుగుతూ ఉందమ్మా. ఇది రాజకీయ కక్ష సాధింపు అయితే కాదమ్మా. మీరు చేసిన పేదవాళ్ళు ప్రాణాలు తీశారు, కల్తీ లిక్కర్ స్కామ్ చేశారు, అందుకని లిక్కర్లో పెద్ద స్కామ్ చేసి మీ ధన మూలం ధన దాహం కోసం ఆనాడు మీరు చేసిన తప్పులకి ఈరోజు అనుభవిస్తున్నారు తనుజారాణి గారు. అంతేగాని ఇది ఎక్కడ రాజకీయ కక్ష సాధింపు చేయదు, ఇది పేద ప్రజల రక్తాన్ని పీల్చుకొని ముప్పై వేల మంది ప్రాణాలు తీసిన దానికి దానిపైన ఎంక్వైరీ చేస్తే దాంట్లో ఇది కల్తీ లిక్కర్ ద్వారా జరిగింది. ఆ కల్తీ లిక్కర్ ఏ ఒక్కడ జరిగిందంటే ఈ పాలసీని మొత్తం చూసి ఈ పాలసీ మొత్తంలో దాదాపుగా ఇవన్నీ ముడుపులతో కూడుకున్నటివి, ప్రజల ప్రాణాలు లెక్క చేయకుండా వాళ్ళ ధనదాహం కోసం చేసిందని చెప్పి తేలి అరెస్ట్ అయ్యారమ్మా తనుజారాణి గారు, గుర్తుపెట్టుకోండి. ఒకటి, దశాబ్దాలుగా ప్రజల్లో ఉంటూ వారు పొందిన పెద్దిరెడ్డి కుటుంబం బద్నాం చేసే లక్ష్యంతో తప్పుడు కేసులు. ఎంతమంది మాట్లాడతారయ్యా? తప్పుడు పనులు చేసేసి బా అరెస్ట్ అరెస్ట్ అయితే ఇప్పుడు అందరూ తప్పుడు కేసులు అంటారంటే మీ మానసిక పరిస్థితి ఎలా ఉందో చూడు. జనాలను నమ్మించడానికి మద్యం అవినీతి కుంభకోణాలకు వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి పైన పడి ఆడస్తా ఉన్నారు ఈ దొంగలు. ఐదేళ్ళు అధికారంలో ఉండి ఏమి చేసిందేమి లేక ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ఎలాంటి ఆధారాలు లేకపోయినా ఆధారాలు లేవని అంటే చెప్తారమ్మా. సిట్టి చేతిలో ఆధారాలు ఉన్నాయి, ఆ ఆధారాలు మిథున్ రెడ్డికి కూడా తెలుసు కాబట్టే కదా సరెండర్ అయిపోతా అన్నాడమ్మా విడదల రజనీ గారు. ఏ మీరు ఇప్పటికీ ఈ విధంగా మాట్లాడుతున్నారంటే మీకు అవగాహన ఉందా? మీరు ఎలా ఉన్నారు? ఏదో అబద్ధాన్ని వచ్చి పదిసార్లు చెప్తే నమ్ముతారు అనుకునేటట్టు మాట్లాడుతున్నది తప్పితే నిజంగా ఖండించే ఇది మీకు తెలియటం లేదు. వైఎస్ గారి హయాంలో ఎలాంటి లిక్కర్ స్కామ్ జరగలేదు, కానీ అధికారులు బెదిరించి తప్పుడు స్టేట్మెంట్స్. లిక్కర్ స్కామ్ జరగలేదని నువ్వు ఎలా చెప్తావమ్మా? మద్యం పాలసీ చేంజ్ చేసింది అబద్ధమా? చేంజ్ చేశారు కదా రెండు సార్లు. వీళ్ళ పార్టీ వాళ్ళకి ముడుపులు ఇవ్వని వాళ్ళకి డిస్టిలరీలు చేంజ్ చేసింది అబద్ధమా? కొత్త డిస్టిలరీలు ఏమాత్రం మద్యం అనుభవం లేకపోయినా కానీ వాళ్ళకందరికీ పర్మిషన్లు ఇచ్చి ఎక్కడికక్కడ పర్మిషన్లు ఇచ్చి డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో పుట్టిన కంపెనీలకి డిస్టిలరీలకు అన్నిటికీ మద్యం పైన పర్మిషన్స్ ఇచ్చేసి అవుట్ ద్వారా కల్తీ లిక్కర్ చేసి ప్రజలకు లేకిచ్చి ప్రజల ప్రాణాలు తీసింది వాస్తవం కాదా అమ్మ? ఈ విధంగా స్కామ్ జరగలేదు, మారణ హోమం జరిగింది ఆ లిక్కర్ దానివల్ల. అది గుర్తుపెట్టుకో అమ్మ విడదల రజని. ఏదో అమాయకంగా వచ్చి మాట్లాడేస్తే జనాలు నమ్ముతారంటే జనాలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. జనాలు చైతన్యవంతులయ్యారు, మీ పాపం పండింది అనుకుంటున్నారు.
ఈయనెవరో మాట్లాడుతున్నారు, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారంట. అధికారంలో కక్ష తీర్చుకోవడానికి అన్నట్లు ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ బలహీనం చేయాలన్న లక్ష్యంతో చంద్రబాబు పనిచేస్తున్నారు. అసలు మద్యం వ్యవహారంలో అవినీతి అంశం ఉంది చోట కుంభకోణం చూపి కేసులు రాక్షసత్వం చూపుతున్నారంట. అయ్యా, నిజంగా రాక్షసత్వం చూపించి నిజంగా కక్ష సాధింపు చేస్తుంటే మీలాంటి వాళ్ళు ఇక్కడ మాట్లాడగలుగుంటారా? తెలుగుదేశం పార్టీ హయాంలో ఇప్పుడు ఎక్కడ కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కక్ష సాధింపు అనేది చేయటం లేదు. చేసిన తప్పులకు మీరు తప్పులు చేసేసి మీరు బుక్ అయిపోయి మీరు అడ్డంగా అరెస్ట్ అవుతూ ఉంటే ఈరోజు బయటకు వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నారంటే మీ పరిస్థితి ఎలా ఉందో జనాలు అందరూ చూస్తూ ఉన్నారు. ఎందుకంటే నిజంగా కక్ష సాధింపు చేస్తుంటే వైఎస్ఆర్సీపీలో ఒక్కరు మిగిలి ఉండరు జగన్మోహన్ రెడ్డితో సహా. కూటమి ప్రభుత్వం లక్ష్యం కక్ష సాధింపు కాదు, అభివృద్ధి, సంస్కరణలు, అదేవిధంగా సంక్షేమం అందించాలి. దానికి తగ్గట్టుగా ఈరోజు పాలన చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు, ప్రజలకు మంచి చేస్తూ ఉన్నారు, పరిశ్రమలు తీసుకొని వస్తున్నారు, బ్రాండ్ ఇమేజ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సిస్టంలో ఎవరైతే గతంలో అధికారం ఉపయోగించుకొని మాకు తిరుగులేదు అనుకున్నారో అలాంటి వాళ్ళు చేసిన తప్పులకు అలాంటి వాళ్ళని చట్ట ప్రకారంగా విచారణలు జరిపించి చట్ట ప్రకారంగా ఆధారాలని న్యాయ వ్యవస్థల ముందు ప్రజల ముందు పెడుతూ ఉంటే ఈరోజు మీరు కూడా ఆఖరికి ఇప్పుడు mithun reddy గారు కూడా కోర్టుకు వెళ్ళినప్పుడు నేను సరెండర్ అవుతాను, నాకు సమయం ఏమన్నానంటే అంటే ఆయనకేం తెలుసు, ఇప్పుడు కూడా బెయిల్ పైన ఆయన తెలుసు తప్పు చేశాడు కాబట్టి. ఈరోజు మీరు కవర్ డ్రైవ్లు చేయడం కోసం ఇవన్నీ మాట్లాడితే జనాలు ఎవరు నమ్మని పరిస్థితులు. ఎందుకంటే మిథున్ రెడ్డే ఒప్పుకున్నాడు, పెద్దిరెడ్డి కొడుకే ఒప్పుకున్నాడు కదయ్యా. ఏమనంటే తప్పు చేసే తప్పు జరుగుతుంది, నాకు ఇంకా బెయిల్ ఎట్టో రాదు, నాకు జైల్లో ఫెసిలిటీస్ కల్పించండి, నాకు కనీసం సరెండర్ అయ్యేదానికి టైం ఏమన్నా పెద్దిరెడ్డి కొడుకే చెప్పాడు కదా. మా మళ్ళీ మీరు వచ్చి బయటకు వచ్చి ఈ విధంగా ఈ విధంగా చెప్తూ ఉంటే జనాలు అసలు వీళ్ళకి అండర్స్టాండ్ ఏముంది, ఎవరు చెప్తూ ఉన్నారు, ఎవరు గైడ్ చేస్తున్నారు అన్నట్టు మాట్లాడుకుంటున్నారు. ఈయనెవరో విజయనగరం జడ్పీ ఏమంటున్నారు, తిండి రామజీ వైఎస్ఆర్సీపీకి విధేయులుగా ఉంటే ఆ ప్రాంతం ఆ ప్రాంతంలో పార్టీని బలోపేతం చేయడం ఏంది, ఆ పార్టీ జిల్లాలో బలహీనం చేశారు కాబట్టే కదా. గతంలో మీరు ఏదో బలోపేతం చేస్తున్నాడు, ఇదేదో మద్యం కుంభకోణం అనేది నువ్వేదో ఏదో మాట్లాడుతున్నావు, దీని అన్నిటినీ చూసి జనాలు ఏమనుకుని నవ్వుకుంటూ ఉన్నారు. ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ ప్రాంతంలో ఎంతోమంది ప్రజల్ని గతంలో తాను అధికారంలో ఉండేటప్పుడు ఊర్ల నుంచి తరిమికొట్టాడు. మిల్క్ కాడ నుంచి మామిడి రైతుల కాడ నుంచి అందరికీ ఒక సిండికేట్గా తయారై ఆయన చెప్పిన రేటుకే కొనేటువంటి ఈ విధంగా వేధించాడు. అదంతా ఈరోజు ఉసురులా తగిలి వాళ్ళ కుటుంబం చేసిన పాపాలకి ఈరోజు పాపం పండి పాపాల పెద్దిరెడ్డి గారి కుమారుడు పాపాల mithun reddy గారు ఈరోజు అడ్డంగా ఆధారాలతో బుక్ అయిపోయి అరెస్ట్ అయ్యాడయ్యా, అది గుర్తుపెట్టుకోండి. ఇతను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్. ఈయన నా క్యాంటీన్లో భోజనం చేసే వాళ్ళు బిచ్చగాళ్ళతో పోల్చి ఎట్లా పడితే అట్లా నీచంగా మాట్లాడిన వ్యక్తి. అంటే అన్నా క్యాంటీన్ల గురించి అదే అది ఒక పథకమా అని చెప్పి, అంటే ఈరోజు అన్నా క్యాంటీన్లో రోజుకి మూడు నుంచి ఐదు లక్షల మంది వరకు భోజనం చేస్తూ ఉన్నారు. ఎంతోమంది పల్లెల్లో నుంచి పట్టణాలకు వచ్చిన వాళ్ళు, పనులు చేసుకునే వాళ్ళు, హాస్పిటల్ దగ్గర ఉండే వాళ్ళు తక్కువ ఖర్చుతో భోజనం జరుగుతూ ఉంది, మా కడుపు నిండా చంద్రబాబు నాయుడు అన్నం పెడుతున్నాడు అనుకుంటూ ఉంటే ఈయన ఆ అన్నా క్యాంటీన్ల గురించి ఎంత పడితే దిగజారి మాట్లాడిన వ్యక్తి. కడుపుకు అన్నం తినే వాళ్ళు ఎవరన్నా అన్నా క్యాంటీన్లు తిడతారా? కానీ ఈయన తిట్టాడు. ఎవరు? ఈ తాటిపర్తి చంద్రశేఖర్ గారు. ఈయన ఇప్పుడు ఎప్పుడు పడితే ఈయన ప్రతిదానికి ముందుకొచ్చేసి ఆయన ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే ఏదో జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం మాట్లాడుతున్నట్టు మన ఎవరు పట్టించుకోరు. అందుకని ప్రతిసారి వస్తాడు. ఇప్పుడు ఈయన ఇచ్చిన స్టేట్మెంట్, ఇచ్చిన హామీలు అమలు చేయలేని చంద్రబాబు నాయుడు తన అధికారాన్ని ప్రతిపక్షాల మీద కక్ష తీర్చుకోవడానికి వాడుతున్నారు అంటున్నారు. అయ్యా చంద్రశేఖర్ గారు, మీరు ఎమ్మెల్యే ఎలా అయ్యారో నాకైతే అర్థం కావటంలే. ఇచ్చిన హామీలు అన్నారు. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, జగన్మోహన్ రెడ్డి గారు నా గతంలో మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, చేయకుండా మద్యం స్కామ్ చేసి అడ్డంగా బుక్ అయిపోయాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు కొన్ని చెప్పారు, ఏంటో తెలుసా? అన్నా క్యాంటీన్ రీఓపెన్ చేస్తామని. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి ఈరోజు పేదోడికి భోజనం పెడుతున్నారు. పెన్షను మీరు పెంచడానికి ఎన్ని రోజులు తీసుకున్నారు? ఐదేళ్ళు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తొలి నెలలోనే ఏడు వేల రూపాయల పెన్షన్ భారతదేశంలో ఎవరో ఎవరో చంద్రశేఖర్ గారు తెలుసుకోండి, పెన్షన్ పెంచి ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు. వికలాంగులకి గతంలో మీరు మూడు వేలు ఇస్తే ఈరోజు ఆరు వేలు ఇస్తున్నాడు. అదేవిధంగా గతంలో మత్స్యకారులకి మీరు పదివేలు ఇస్తే ఈరోజు ఇరవై వేలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. గతంలో మీరు ఎవరైతే పాస్టర్లను, మౌజాములను, ఇమాములను, అదేవిధంగా బ్రాహ్మణులను, నాయ బ్రాహ్మణులు వీళ్ళందరినీ మోసం చేస్తే ఈరోజు వాళ్ళందరికీ అండగా ఉంటూ గౌరవభృతి అనేది చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ఇస్తామన్నారు, ఇచ్చారు. అదేవిధంగా పరిశ్రమలు తీసుకొని వస్తామని చెప్పారు. కాగ్నిజెంట్, టీసీఎస్ కా నుంచి ఎల్జీ బయోప్లాంట్స్, ఎల్జీ కావచ్చు, అదేవిధంగా రిలయన్స్ కావచ్చు, రెన్యూ కావచ్చు, రేమండ్ కావచ్చు, ఈ విధంగా ఎన్నో కంపెనీల్ని తీసుకొని వస్తూ ఉన్నారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తూ, అదేవిధంగా ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమం వైపు తీసుకొని వెళ్తూ ఉన్నారయ్యా. ఈరోజు మీకు చేతనైతే ప్రజలకి క్షమాపణ చెప్పండి లిక్కర్ స్కామ్ చేసినందుకు. ఇంకొకటి, అసలు జరగని మద్యం కుంభకోణం జరిగినట్లు చూపించి అరెస్ట్ చేస్తున్నారు. ఏంది లిక్కర్ స్కామ్ జరగలేదా? నీకు తెలీదా? అదే మద్యం పాలసీని చేంజ్ చేసి ఎట్లా పడితే అట్లా ప్రజలను దోచుకుంది మీరు కదా. ఈ విధంగా దోచుకొని నిస్సిగ్గుగా ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే ప్రజలు నవ్వుతున్నారయ్యా, ప్రజలు నవ్వుతున్నారు. వీళ్ళు ఎలా శాసనసభలే? నువ్వు ఇంకొకటి అడగాల్సింది, నువ్వు ఎమ్మెల్యేగా నీ ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలు నిన్ను గెలిపించారు. మిమ్మల్ని గెలిపిస్తే మీ బాధ్యత ఏంటి? శాసనసభకి వెళ్ళి శాసనసభలో మీ నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడాలి. నువ్వు ఇప్పుడు వరకు ఎన్నిసార్లు శాసనసభ సమావేశాలకు వెళ్ళావయ్యా గెలిచినప్పటి నుంచి? సమాధానం చెప్పు. ఈరోజు mithun reddy గారి గురించి మాట్లాడే ముందు నువ్వు మీ నియోజకవర్గ ప్రజలు నిన్ను గెలిపిస్తే ఎమ్మెల్యేగా నువ్వు ఎందుకు వెళ్ళలేకపోతున్నావు? దీనికి సూటిగా అడుగుతూ ఉన్నాం, దీనికి సమాధానం చెప్పే. దీనికి సమాధానం చెప్పలేవు, ఎందుకంటే మీ నాయకుడు వద్దనంట, వెళ్ళలేదంట. అక్కడే తెలుస్తుంది నీకు ప్రజలపైన మమకారం లేదు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలు నిన్ను గెలిపించి ప్రజలకు సేవ చేయయ్యా అని చెప్తే నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి సేవలో తరిస్తున్నావు, కానీ నియోజకవర్గ ప్రజల గురించి మాట్లాడి అసెంబ్లీకి డుమ్మా కొట్టావు. నువ్వు కూడా ఈరోజు వీటి గురించి మాట్లాడుతుంటే నీ నియోజకవర్గ ప్రజలు ఏంట్రా మనకి కర్మ మనం అని అనుకుంటూ ఉన్నారయ్యా తాటిపర్తి చంద్రశేఖర్ గారు, అది తెలుసుకోండి. ఇంకొకటి చంద్రశేఖర్ గారు, ఈ విధంగా మనం చూసాం వైఎస్ఆర్సీపీ పేజ్ వీళ్ళు ఏ విధంగా మాట్లాడారో, ఎంతెంతమంది ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నాం. ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నది, ఎంత నిస్సిగ్గుగా వీళ్ళు ఏ విధంగా అబద్ధాలు చెప్తున్నారో ఒక్కసారి చూడండి ప్రజలారా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. వీళ్ళు ఒకరేమో డిస్టిలరీలు లేదంటా ఉంటారు, ఇంకొకరేమో ఇంకొకటి కక్ష సాధింపు అంటారు, ఇంకొకరు అక్రమ అరెస్ట్ అంటారు. ఏదేదో నోటికి ఏదొస్తే అది. ఎంత డైవర్షన్ చేసుకోవడం కోసం ఎందుకు ఇంత భయపడుతున్నారు? ఆ రోజు ఈ మద్యం స్కామ్ చేయకపోయి ఉంటే ఈ రోజు ఇంత బాధ వచ్చిండేది కాదు కదా. ఆ రోజు పేదవాళ్ళ ప్రాణాలు తీశారు, ముప్పై వేల మంది ప్రాణాలు తీశారు, మూడు లక్షల మందికి పైగా లివర్ కిడ్నీ సమస్యలు వచ్చే విధంగా చేసింది వీళ్ళు కదా, వీళ్ళ మద్యం కదా. ఆ రోజు మద్యం తాగిన ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయాయి, అది వాస్తవం కాదా? ఈరోజు ఏమి తెలియనట్టు మాట్లాడుతున్నారు. సూటిగా వీళ్ళకి తెలిసి మనం తెలుసుకుంటే alcohol pyrogallol, diethyl phthalate, isopropylic acid ఇలాంటివి ఏవేవో యాసిడ్లు కలిపి ఆ మద్యంలో పేదవాళ్ళ ప్రాణాలు పోవడానికి కారకులు కలిగి ఎంతోమంది యువత ఆ మద్యం దాగి ఆరోగ్య సమస్యలు వచ్చి ఇటు జీవితంలో ఏం చేయలేక నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు మీ మద్యం వల్ల. ఆ ఉసురు ఊరికే పోతుందా? నార్మల్గా ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే మనం పెద్ద ఢిల్లీ లిక్కర్ కన్నా పది రెట్లు పెద్ద స్కామ్ మీరు చేసింది. ఇంకొకటి వంద రూపాయలకు వచ్చే బాటిల్ని కూడా ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు చేసి అమ్మింది వాస్తవం కాదా? అదేవిధంగా ఈ మద్యం కుంభకోణం mithun reddy కంపెనీలను కోఆర్డినేట్ చేసుకుంటూ మనీ లాండరింగ్ చేసుకుంటూ ఆ బిగ్ బాస్ వరకు డబ్బులు చేర్చడంలో చేసింది వాస్తవం కాదా? దాదాపుగా యాభై నుంచి అరవై కోట్లు నెల నెల తీసుకునింది వాస్తవం కాదా? ప్రతి నెల ఐదు కోట్ల నుంచి ఆరు కోట్లు వీళ్ళ కంపెనీలకి వాటాల ద్వారా వెళ్ళింది వాస్తవం కదా? అదేవిధంగా raj kasireddy లాంటి వాళ్ళు డొల్లా కంపెనీలు పెట్టింది వాస్తవం కదా? అదేవిధంగా ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ చేసింది వాస్తవం కదా? వెయ్యి కోట్లకు పై పెట్టుబడి బెంగళూరులో స్థిరాస్తి రూపంలో పెట్టింది వాస్తవం కాదా? చెవిరెడ్డి ఎలక్షన్ టైమింగ్లో హైదరాబాద్ నుంచి తాడేపల్లికి, తిరుపతికి, ప్రకాశం డిస్టిక్కి, నెల్లూరుకి డబ్బులు మళ్లించింది వాస్తవం కదా? ఆయన కారులో రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు మళ్ళింది వాస్తవం కదా? Tadepalli landmark apartment room number మూడు వందల పన్నెండులో చర్చలు జరిపింది, డబుల్ ట్రాన్సాక్షన్ చేసింది వాస్తవం కదా? ఇవన్నీ ఉన్నాయి. ఇమిటేషన్ బ్రాండ్స్ క్రియేట్ చేసి ఆ బ్రాండ్ల పేరిట జనాలు లేకపోతే జనాలు ప్రాణాలు తీసింది వాస్తవం కాదా? అదేవిధంగా మద్యం ముడుపులో దుబాయ్లో కంపెనీలు పెట్టి మీకు సంబంధించిన కొంతమంది యుఏ నలభై యాభై సార్లు యుఏఈకి వెళ్ళేసి వచ్చింది వాస్తవం కాదా? గోల్డ్ వీసాలు పొందింది వాస్తవం కాదా? దాదాపుగా ఇప్పటి వరకు అరవై రెండు కోట్లు జప్తు చేసింది వాస్తవం కదా? ఈ విధంగా ఇన్ని తప్పులు చేసి ఆ రోజున్న మద్యం పాలసీని చేంజ్ చేసి అక్కడున్న మీకు కావాల్సిన వాళ్ళని అక్కడ ఆ పోస్టుల్లో పెట్టుకొని ఆ పోస్టుల్లో వాళ్ళని పెట్టుకోవడమే కాకుండా ఎన్నో తప్పులు ఆ డబ్బుని దోచుకుని పేదవాళ్ళ ప్రాణాలు పోతున్న లెక్క లేకుండా ఎవరు అడుగుతారులే అని అహంకారంతో ఆ రోజు తప్పు చేసింది వాస్తవం కదా. ఇవన్నీ తప్పులు చేసేసి ఈరోజు జనాల ముందుకొచ్చి అమాయకంగా అయ్యో అరెస్ట్ అయిపోయాడంటే ఎవరు జనాలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఆ రోజు ఎన్నో కుటుంబాలు వాళ్ళ భర్తలను కోల్పోయి ఎంతోమంది మహిళలు ఈ రోజుకి కూడా బాధపడుతూ ఉన్నారు మీరు తెచ్చిన లిక్కర్ పాలసీల వల్లయ్యా. మీరు ఆ విధంగా ఆ రోజు అంతమంది ప్రాణాలు తీశారు కాబట్టి అవన్నీ ఉసిరై ఈరోజు యమపాసమై మీ మెడలకు చుట్టుకుంది. అది గుర్తుపెట్టుకోండి. ప్రజలు కూడా గమనించాలి. ఈరోజు ఇదేదో రాజకీయ అరెస్ట్ కాదు, జగన్మోహన్ రెడ్డి చేసి పేదవాళ్ళ ప్రాణాలు తీసిన దానికి ఈరోజు అరెస్ట్ అయ్యాడు mithun reddy. ఇది పేద ప్రజలు చేసుకోవాల్సిన ఒక పండుగ రోజు. ఎందుకంటే పేద ప్రజల ప్రాణాలు తీసిన నరరూప రాక్షసులు ఈరోజు అరెస్ట్ అయ్యారు, అది గుర్తుపెట్టుకోండి.